హలో గాయ్స్, ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మా ఊర్లో ఉన్న పొలాలు అయితే చూపిస్తాను, ఎంత బాగుంటాయో. ఇంకా ఉదయాన్నే లేచి చలి చలికి నేను మా అన్న అయితే మా పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ వెళ్ళే దారిలో చూడండి, మంచు ఫుల్ పడిపోయింది, అసలు చెట్లే కనిపించట్లేదు. ఇంకా మా పొలం దగ్గరికి వెళ్ళాలంటే ఒక చిన్న కాలువను అయితే దాటుకొని వెళ్ళాలి. మేము బైక్లోనే వెళ్తున్నాము. ఇంకా చుట్టుపక్కల లొకేషన్స్ అయితే చూడండి ఎలా ఉంటాయో, చుట్టూ గ్రీన్గా ఉంటుంది. ఇంకా మేమైతే వరి అయితే నాటాము. ఈ వరిలో నీళ్లు ఉన్నాయో లేవో చూడడానికి అయితే నేను మా అన్న అయితే వచ్చేసాము. వరిలో అయితే నీళ్లు ఉన్నాయి. మీరు కూడా ఫార్మర్ అయితే ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ పొలంలో ఏం పంట వేశారో కామెంట్ చేయండి. ఇంకా ఉదయాన్నే పొలంలో తిరుగుతుంటే ఎంత బాగుంటుందో కదా, చలి చలికి. ఇంకా మేమైతే చూడండి, మన ఊరు వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే కేకేపీ అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.